Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? అంత బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసి బీరకాయ ఎండు రొయ్యలండి. నేను చేసే విధంగా చేస్తే చాలా బాగుంటుంది. అలాగే పచ్చిరొయ్యలతో కూడా చేస్తాం కదా, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత నీట్గా కడిగి పెట్టుకుని ఎండు రొయ్యలు వేసి ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకుని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఉప్పు వేస్తే త్వరగా ఫ్రై అవుతాయి కదండి. చూడండి, ఈ విధంగా బాగా కలిపిన తర్వాత చూడండి ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ఎక్కువ అవసరం లేదండి, అది పచ్చివాసన పోయేందుకు ఫ్రై చేయాలి. అలాగే బీరకాయలు చూడండి, పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను అనమాట. పెద్ద ముక్కలు అయితే తినేటప్పుడు బాగుంటాయండి. ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకుని వండితే కూర అనేది చాలా బాగుంటుందండి. రైస్, చపాతి దేనికైనా బాగుంటుంది. అలాగే ఉప్పు వేసి పసుపు కూడా వేసి మగ్గనిద్దాము. మూత పెట్టి వన్ మినిట్ మీడియం ఫ్లేమ్లో మగ్గనివ్వాలండి. చూద్దాము. చూసారా, మగ్గిపోయాయి బీరకాయలు అనేది. లేత బీరకాయలండి, చాలా బాగుంది కూర. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు చూడండి మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో మనకి కారం వేసేసుకొని ఒక స్పూన్ జీలకర్ర పొడి వేసుకోవాలి. ఉప్పు ఆల్రెడీ వేసుకున్నాం కాబట్టి చూసుకొని వేసుకోండి. చూసారా, ఇంకా మసాలాలు ఏం అవసరం లేదండి. ఒకసారి బాగా కలిపేసుకుందాము. కలిపేసుకొని కారం పట్టాలి కాబట్టి మూత పెట్టి వన్ మినిట్ మగ్గించిన తర్వాత వాటర్ వేసుకోవాలి. చూడండి, వాటర్ ఎక్కువ వేయకూడదండి, ఆల్రెడీ మగ్గిపోయినాయే కాబట్టి మనకి ఈ బీరకాయ అనేది వాటర్ ఎక్కువ వేయకుండా కొంచెం పైకి మునిగేటట్లు వేసి మూత పెట్టి వన్ మినిట్ మీడియం ఫ్లేమ్లో ఉడికిన తర్వాత చూడండి కూర అనేది రెడీ అయిపోయింది మనకి. ఇది రైస్, చపాతీ, రోటీ దేనికైనా సరే చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే పచ్చిరొయ్యలతో కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. పెద్ద పెద్ద ముక్కలు కాబట్టి తినేటప్పుడు చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక ఒక లైక్ ఇచ్చి షేర్ చేయండి. Thanks for watching.